తొలగిపోనిండయ్యా తొలపట్టింకొని తొలగిపోనిండయ్యా తొలిపట్టింకొని తొలగిపోనిండయ్యా. తొలి చెప్పకుంటే తొలగిపోమంటారు. తొలిని కుక్కాల కట్టి వేసుకోండయ్యా, తొలని కుక్కాల కట్టి వేసుకోండయ్యా. బొమ్మ బొవ్వంతో బొమ్మ బొవ్వంతో కలవబడుతుండయ్యా. వాసానంటారు వాసానంటారు మా కోసామంటారు, వాసానంటారు మా కోసామంటారు. కుసంత కల్లేసి కుసంత కల్లేసి కాటికి నేను పోతున్నా. గుక్క కళ్ళేసుకుంటున్నావు, నా దారి నేను వెళ్ళిపోతున్నా. ఎవడో తొక్కదు, నేను తోస్తా.
ఏయ్! దూరంగా నుండు,
ఏంటి బాబు,
దూరముగా నుండుము.
ఎందుకు బాబు దూరంగా ఉంటున్నావు?
నేను ఇప్పుడు స్నానం చేయలేను కాబట్టి.
ఏంటి బాబు, మన ఇంట్లో చచ్చిపోవడం ఏంటా స్నానం చేయాలంటున్నావు?
కాదు కాదు, నీవు కడజాతి కాబట్టి.
కడజాత పేరెత్తినాదండి పెదకుల నుండి ఈ బాబు సంగతి మీరు ఎరగలేరండు, ఈ బాబు సంగతి మీరు ఎరగలేరండు. పేరెత్తినాదండి గుప్పెడంత కళ్ళేసి కాటికి నే పోతుంటే, గుప్పెడంత కళ్ళేసి కాటికి నే పోతుంటే కింద కింద.
పెద్ద పెద్దోళ్ళంతా, చిన్న చిన్నోళ్ళంతా, పెద్ద పెద్దోళ్ళంతా పీట మీద పీటేసి కూకుండో పెడతారు, పీట మీద పీటేసి కూకుండో పెడతారు. పెద్ద కులమండి ఈ ఈరబాహు సంగతిని ఎరుకలేదండు. వేద పురాణాలు చదివిన బాపనని, వేద పురాణాలు చదివిన బాపనని, ఏది రమ్మను, తాత పాదమను, తాగి ఓగమను, ఊపు గాయమను, మొక్క మందమను, యాసం వెయ్యమను, నాట్యం చెయ్యమను, తోలు లాగమను, డప్పు ముయ్యమను, అట్ట దింపమను, చెప్పులు కొట్టమను. ఎత్తినాదుండు పెదకులమంది. బాబు, ఓ చొక్కా వేసుకోండి.
నాకు అలవాట్లేదు.
ముక్కు మూసుకొని వేసుకుంటే అదే అలవాటు అయిపోద్ది. ఏంటి మా అమ్మ నాకు గోకు పట్టిందా, అది అలాగే అలవాటు అయిపోద్ది. ఓరి తస్సది. చొక్క ఇప్పుడు వేయలేదు బాబు.
వెయ్యను.
సరేలే స్వామి, ఆ దేవుడు ఆ స్వాములు సత్యస్వామి. ఓరి ఈరదాసు, నీకు నచ్చింది చేసుకోవాలంటే నేనేం చేస్తానో తెలుసా? సప్త సముద్రాలన్నీ పిల్ల కాలువలన్నీ పుల్ల కళ్ళు కావాలా? ఊరి పెద్దోళ్ళంతా ఈ సారాయి తాగాల, కూలి నాలోలంతా ఈ పుల్ల కళ్ళు తాగాల. అంచేత తాగితేనే సారా, తాగితేనే కళ్ళు, తాగితేనే
చూడరా.
బాబు, ఇంతకేదో అన్నారు కదా, కడజాతోలమని జాతులు మతాలు వేరు వేరు చూస్తున్నా కానీ ఇంతకు నువ్వెవరు బాబు?
నేను విప్రుండను.
ఒప్పురోడువా?
విప్రుండనగా బ్రాహ్మణుడు.
బ్రా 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 నోరు తిరగడం లేదయ్యా. అంటే పెందెల కాడ శుద్ధ తల స్నానం చేసేసి, ఒంటి నిండా సొద పూసేసి, రాగి చెంబు ఎర్రగా తోమేసి ఈదులంతా గడప గడపకి వెళ్తారు. వాళ్ళు మీరు ఒకటేనా?
వాళ్ళు వేరు, మేము వేరు.
సరేలే బామ్మర్ది, ఎవరైనా ఒకటే కదా స్వామి. జాతులు మతాలు వేరు చూస్తున్నా కదా. వశిష్ఠుండు ఊర్వశికి పుట్టెరా, చంద్రమో విషము పుట్టెరా. వశిష్ఠుండు ఊర్వశికి పుట్టెరా, తారచంద్రమో విషము పుట్టెరా. ఈతలాగితే ఈతలాగితే బంధుగతులు అరుంధతేవా ఆమె కులమోసి. సుముఖ గర్భమున జన్మించిన కౌశిక మహాముని కులమేదో మరి. సుముఖ గర్భమున జన్మించిన కౌశిక మహాముని కులమేదో. కొండల పుట్టిన అగస్త్య మహాముని, కొండల పుట్టిన అగస్త్య మహాముని కథలేదో మరి విప్పి చెప్పరా. స్వామి, ఇంకో విషయం అంటున్నా కదా, కులాలు మతాలు వేరు వేరు అని చెప్తున్నా కదా స్వామి. తల్లి తండ్రి తిండి పెట్టినోడు కులం తక్కువ స్వామి. రకరకాలుగా కులాలు లేవు, రంగు రంగుల మతాలు లేవు. రకరకాలుగా కులాలు లేవు, రంగు రంగుల మతాలు లేవు. రకరకాలుగా కులాలు లేవు, రంగు రంగుల మతాలు లేవు. మంచి వాడిదే మంచి కులములో, మంచి వాడిదే మంచి కులములో, కష్టమోడిదే కష్ట కులములో. ఇదిగో స్వామి, మెడలు కొట్టేసి ఈదులంటే నేను ఎంత తిరిగేస్తాను. ఇంతకీ నీ సంగతి ఏంటి? కథ ఏంటి చెప్పేసి ఇక్కడ కాదు.
నేను బానిసల్ని విక్రయించడానికి వచ్చాను.
ఏంటి ఎవరికి ఎక్కిరించడానికి వస్తాను నువ్వు?
విక్రయించడం అనగా అమ్ముచున్నారు.
ఎవరు నమ్మేస్తున్నా స్వామి?
బానిసలు.
బానిస స్వామి. కోళ్ళు అమ్మిన వాడిని చూశాను, మేకలు అమ్మిన వాడిని చూశాను, గొర్రెలు అమ్మిన వాడిని చూశాను. ఇదే స్వామి ఏకంగా నువ్వు మనుషుల్నే అమ్మేస్తావు. ఇతగాన్ని చూస్తే చాలా ప్రమాదం అని మనిషిలాగా ఉన్నాడని.
ఏది బాకీ పడ్డదో పాపం, చెట్టు అంత మనిషిని పట్టుకొని ఈదులంటే తిప్పి తిప్పి అమ్మేస్తాను. అంచేత ఇతగాని మన ఊరు నుండి ఎంత బేగ కొడితే అంత మంచిది. ఇదిగో అతగాడిని అమ్మి వెళ్ళిపోతావా?
వెళ్ళిపోతాను, ధనం ఇస్తే వెళ్ళిపోతాను.
నేను కొనేసినట్టే, నేను కొనేసినట్టే.
నేను అమ్మేసినట్టే.
మరి ధనము నువ్వే అడగాలి స్వామి, నువ్వెంత అడిగితే అంత. ఎంత సొమ్ము ధర చెప్పు స్వామి.
వీరబాహు, ఎంత కావాలన్నా ధర చెప్పదు. వినుము. దంతావలంబుపై బలవంతుండొక్కండి నిలచి పైకిన్ రతనం వెంతటి సౌగా అంతటి అంతంబునిచ్చి ఇతనిని గొలుమా.
ఏ స్వామి, ధర చెబుతానన్నావు, చెవి కోసిన మేకలుగా అని అరుస్తాను ఏంటి?
నేను చెప్పింది ధరే.
అదే నేను నీకేం చెప్పాను, నాకు రెండు మొక్కలు అర్థమైనట్టు చెప్పాలా, లేకపోతే తల పగిలిపోతుంది.
ఓహో, నీకు అర్థం కాలేదన్నమాట.
చెప్పు.
దంతవలం అనగా ఒక ఏనుగు, దాని మీద ఒక బలవంతుండెక్కి,
ఏం నాకన్నా బలమైనడా?
నీలాంటి బలవంతుండెక్కి ఒక రత్నాన్ని పట్టుకొని,
మా రతనాన్ని చేస్తావా? రతనం అంటే ఎవరు అనుకుంటున్నావు?
రత్నం అనగా ఒక జాతిరాయిని పట్టుకొని ఎంత పైకి విసురునో అంత ధనము కావాలి.
ఓరి తస్తదయ్యా, ఈ ఏనుగు మీదకెక్కి ఆ రాయిసి అక్కడ ఉన్నంతసేపు ఈ ధనం పోస్తే ఉంటుంది, ఆ రాయి కింద పడిపోదు.
పడిపోదు, అక్కడే ఉంటుంది మా గురువుగారి తపశక్తి వల్ల.
ఓరి తస్తదయ్యా, ఇతగాడే ప్రమాదమైనోడు మన ఊరు నుండి అంత వేగ వెళ్ళకూడదు అని నేను చూస్తుంటే ఈడికి ఒక గురువు ఉన్నాడట. ఎవరు మీ గురువు?
విశ్వామిత్ర మహర్షి.
గడంతనట మా పేరు ఇచ్చినావు కదా, నేను వచ్చిన పేరు మర్చిపోతున్నావు కదా. ఇగో అతగాడిని తోలు నాయుడిని తోలుచుకుంటాం. ఇగో నీ పేరేటన్నా?
హరిశ్చంద్రుడయ్యా.
అరే నాకు నోరు తెలియదయ్యా. అతగాడు ఏం నేను కొనేస్తాను అని నువ్వు నా దాసుని వీరదాసు అని పిలిచేస్తాను. పరిగెత్తుకండి.
అటులనే మహాత్మా.
సబాసే వీరదాసు నేను చెప్పిన పనులు నువ్వు చేస్తున్నారా?
అయ్యా, అటులనేనయ్యా, అటులనే.
చెప్పులు కొట్టాలా?
కాళ్ళంతా
అటులనేనయ్యా,
రేతిరంతా నలుకంతా కాపలా ఉండాలా. పొద్దుటే ఇంటికి వస్తున్నప్పుడు ఇదిగో ఆ కొండ నిండా కొత్త సొమ్ము నింపుకొని రావాలయ్యా. జలిపోకుండా బరువు రావాలా, తీసుకొస్తావా?
అటులనే మహాత్మా.
సబాసే వీరరాజు
అయ్యా,
అటు కాపాడుతున్న శ్మశానాలు ఆటికాడికి శవాలు వస్తాయి. మాడ పాత కెండము దండనము తీసుకో. ఆ మాడ పాత దండనము మాకు ఇచ్చేవయ్యా.
అటులనే మహాత్మా.
ఆ పిండాకూళ్ళు తినేస్తుండవయ్యా.
అయ్యయ్యో, అట్లే మహాత్మా.
ఏమిది? ఎన్ని కపటి కృత్యములైనను ఆచరించుటకు సిద్ధపడుచున్నారు. ఇంతకు వీనిలో మదము అధిగన లేక మిగిలన చూతము. వీర్రాజు రేతిరంతా నలుకంట్లో కాపలాగా చూస్తున్నా.
అయ్యా,
పొద్దుటే నువ్వు కనబడవు. అతను అమ్మేస్తున్నాడు. నేను కొనేశాను కదా, ఏమి కాలు పడమని చెప్పాను కదా. ఎంత సున్నితంగా కాలు పడతావు. పడే. దుర్మార్గుడు నిన్నమ్మేనే, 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 కొనేసేదావయ్యా, కొనేసేదావయ్యా. నీ కన్నీరు మా మీద పల పల పరుగులు నాయన. ధర్మమునకు ప్రతిరూపమైన యమధర్మరాజునైన నేను నిత్య సత్యవ్రతుండగు హరిశ్చంద్ర చక్రవర్తిని భంగించుటకు ఎన్ని కపట కృత్యములు అన్వేషించవలసి వచ్చినది, ఎన్ని కపట కృత్యములు అన్వేషించవలసి వచ్చినది. ఓ గాంధీనందన, నీవిట్టి సత్యసంధుని భంగించుట నా తరము కాదు, నీ తరము కాదు, నీ అబ్బ తరము కూడా కాదు. నేటి నుండి హరిశ్చంద్రుడే సత్య హరిశ్చంద్రుడగుగాక. ఇందుకు నీకు తార్కాణము చెప్పిన విను. ప్రళయము ఖ్యాతముల చేత పట్టవచ్చు, హేమశైలంబు కొనవేలి నెత్తవచ్చు, దివిని భూమిని రెండి సంధి.
చెప్పవచ్చు హరిశ్చంద్ర పంచంపన తరముగాదు, ఈ తరముగాదు, ఏడికి తరముగాదు. వీరదాసు, రేతిరంతా వాళ్ళ కాపలా ఉన్నావు కదా, అక్కడ పురుగు ముట్ట ఉండదయ్యా, నేనున్నాను, నీకేం భయం లేదయ్యా. ఇదిగో చదువుకో. వీరదాసు, చలేత్తది. ఇదిగో ఈ కమ్మలు అందుకోవయ్యా. వీరదాసు, రేతిరంతా వాళ్ళ కంట్లో కాపురం ఉండేసి పొద్దున్నే ఇంటికి వస్తున్నప్పుడు ఈ కొండ నిండా కొత్త కొండ నింపుకొని రమ్మని చెప్పాను కదా, కళ్ళంటే నాకు జిమ్మ జల్లిపోవాలని పడుకొని చెప్పావు కదా, తీసుకొస్తావు కదా, ఇదిగో ఈ కొండ అందుకోవయ్యా. ఏ పాపయ్యా, పవిత్ర సదా పవిత్ర సదా.
హరిశ్చంద్ర, నీ రుణం తీరినది, ఇక పొమ్ము.
నక్షత్రేశ్వర, ఎప్పుడో నిశ్చింతగా ఆచరించుకుని నీవు కూడా నా మూలమున ఘోరారణ్యమున ప్రణామ పాటలు పలికవయ్యా. పటుత్తమా, నన్ను క్షమింపమయ్యా, నన్ను క్షమింపము.
అయ్యయ్యో, నేనిప్పుడు ఏమని?